హాయ్ ఎవ్రీవన్, సోషల్ వెల్ఫేర్లో TGT verification సంబంధించి అప్డేట్ ఇస్తాను, ఎంత లేట్ నైట్ అయినా సరే అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ రేపు ఇంకా కాల్స్ రాలేదు, మెసేజెస్ రాలేదు, రేపు వెరిఫికేషన్ ఉంటుందా ఉండదా బంజారా భవన్ దగ్గర అనేది డౌట్ పడుతున్నారు. సో అలాంటిది ఏం లేదు. ఇంతకుముందే మీరు ఆల్రెడీ అన్ని గ్రూప్స్లో చూసుంటారు. ఏదైతే సొసైటీలో సబ్జెక్ట్ వారీగా ర్యాంక్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే రేపు కౌన్సిలింగ్లో ఏ ఆర్డర్లో పిలుస్తారనే దాని విషయం మీద కంప్లీట్ క్లారిటీ ఇచ్చారు. సో కాబట్టి ఖచ్చితంగా రేపు అందరూ మార్నింగ్ 10 o'clockలో ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. సో మ్యాక్సిమం 9 o'clock అక్కడ రీచ్ అవ్వడానికి ప్రయత్నించండి. కొద్దిగా చాలా దూరంలో ఉన్నాం, జెన్యూన్గా ప్రాబ్లం ఉంది అనుకున్న వాళ్ళు సరే రీచ్ అవ్వండి, నో ప్రాబ్లం, కొంచెం 10, 11 అయినా పర్లేదు. బట్ ఏంటంటే అక్కడ ప్రారంభం అవ్వడం ఎంత లేట్ అయినా మన ఇష్యూ కాదు. కానీ ఒకవేళ మనమే లేట్ అయ్యి ఒకవేళ మనది ఇబ్బంది ఉంటే మన ఆ టెన్షన్ని తీసుకోలేము. కాబట్టి ఇన్ టైంలో అక్కడ రీచ్ అయ్యి అక్కడ వెయిట్ చేసినా పర్లేదు, కానీ మనం బయట ఉండి అయ్యో అక్కడ స్టార్ట్ అయిపోయిందేమో అని టెన్షన్ పడితే ఆ టెన్షన్ ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి 10 o'clock లోపు అక్కడ ఉండడానికి ప్రయత్నించండి. సో 10 o'clock మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ వరకు ప్రారంభం కాకపోయినా అది మనకు ఇబ్బందికరంగా ఉండదు. ఎందుకంటే మనం ఇన్ టైంలో అక్కడ ఉన్నాం కాబట్టి ఏది జరుగుతుందని అక్కడ ఉంటాం కాబట్టి. సో మ్యాక్సిమం అందరూ మార్నింగ్ 10 o'clock వరకు అక్కడ రావడానికి ప్రయత్నించండి. ఇంకా కూడా వాళ్ళదే నడుస్తుంది, అది ఇంకా పూర్తి అవ్వలేదు. నైట్ మొత్తం జరిగే అవకాశం ఉంది. ఎర్లీ మార్నింగ్ వరకు కూడా సీనియర్ సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్స్ నడుస్తున్నాయి. ఇంతకుముందే 317 వాళ్ళది ఏదైతే డిస్లోకేటెడ్ వాళ్ళది పూర్తయిపోయింది. కొత్త వారిది సీనియర్ సంబంధించినటువంటి ట్రాన్స్ఫర్స్ స్టార్ట్ అయ్యాయి. సో వాళ్ళ నైట్ ఏ టైం అయినా పూర్తి చేస్తా అని చెప్పారు. వాళ్ళ తర్వాత రేపొద్దున మనది స్టార్ట్ అవుతుంది. సో మధ్యలో ఖచ్చితంగా వాళ్ళకి కొంచెం రెస్ట్ కావాలి కాబట్టి 10 అంటే 10కే స్టార్ట్ అవ్వచ్చు, కొంచెం డిలే అయినా అవ్వచ్చు. కాబట్టి అది మనకు సంబంధం లేని విషయం. సో వాళ్ళ అధికారులు లేట్ అవుతే ఇష్యూ ఉండదు, మనం లేట్ అవుతేనే మనకి ఇష్యూ ఉంటుంది. కాబట్టి ఇన్ టైంలో వచ్చి కొంచెం లేట్ అయినా అక్కడ వెయిట్ చేయడానికి రెడీగా ఉండే విధంగా. అండ్ నైట్ కూడా ఇన్ టైంలో నైట్ ఈవినింగ్ 5 o'clock వరకు అయిపోతుంది, మేము మళ్ళీ రిటర్న్ వెళ్తాం అనుకోకండి. మనది కూడా రేపు నైట్ మొత్తం జరిగినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. కాబట్టి అన్ని రకాలుగా సిద్ధంగా ఉండే విధంగా రండి. మార్నింగ్ 10 o'clock వరకు అక్కడ రీచ్ అవ్వడానికి ప్రయత్నించండి. అక్కడ నేను కూడా అక్కడికి వస్తాను, నేను కూడా అక్కడ కలుస్తాను. సో మనం మిగతా ఇంకేమైనా బాండ్ గురించి కానీ ఇంకా ఫిట్నెస్ గురించి కానీ మిగతా ఏమైనా ఉంటే అక్కడ మనం ప్రత్యక్షంగా కలిసినప్పుడు మాట్లాడుకోవచ్చు.